పాతకాలంలో విద్య లేనివాడు వింత పశువు అనేవారు, విశ్వదాభిరామ వినురవేమ. కానీ ఈ కాలంలో జీవితంలో విద్య లేనివాడు కాదు, Vitamin Money లేనివాడు వింత పశువు. విశ్వదాభిరామ వినురా మామ. ఎస్, అవును, జీవితంలో నిలబడాలి అంటే Vitamin Money అవసరం ఉంటుంది. బాడీకి సి విటమిన్ ఎంత అవసరమో మన రోజువారీ జీవితానికి Vitamin Money కూడా అంతే అవసరం. సంసార జీవితం మొదలుకొని సంతలో సరుకుల వరకు, హాస్టల్ ఫీజులు మొదలుకొని హాస్పిటల్ బిల్లుల వరకు, అంతెందుకు బయటకెళ్ళి పయాకానా పోవాలి అంటే కూడా 10 రూపాయలు చెల్లించాల్సిందే. Vitamin Money లేకుంటే లవ్లు బ్రేకప్ అవుతాయి, పెళ్ళిళ్ళు ప్యాకప్ అవుతాయి. ఈ ప్రపంచంలో Status అంటే ఓన్లీ బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రమే. కాబట్టి డిపెండబుల్ క్రికెటర్ రాహుల్ ద్రావిడ్లా నీ లైఫ్కి స్టాండింగ్ ఇవ్వు, సంపాదించు, సేవ్ చేయి. ఎప్పుడు నీ జేబులో Vitamin Money ఉండేలా చూసుకో. Vitamin Money లేనివాడు జీవితం మనశ్శాంతి పొందలేడు.
లేనివాడు జీవితం జీవితం మనశ్శాంతి.
ఇట్లు Telugu Think Pad. Subscribe.